హాయ్ ఫ్రెండ్స్, చేదుగా లేకుండా కాకరకాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చూడండి. కావాల్సిన పదార్థాలు కూడా నేను ఒకసారి క్లియర్గా కనిపిస్తుండేటట్టు పెట్టాను, చూడండి. మెయిన్గా కాకరకాయ డీప్ ఫ్రై అనేది చేయొద్దు, నార్మల్ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే చేదు అనేది లేకుండా కూడా ఉంటుంది. మెంతుల పౌడరు, పల్లీల పౌడర్ కానీ నువ్వుల పౌడర్ కానీ వేసుకుంటే కాకరకాయ చేదు అనేది తక్కువ ఉంటుంది. చింతపండు టమాటా లేకుండా చేశాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తినని వాళ్ళు కూడా తినేసారు. చాలా టేస్టీగా కమ్మగా ఉందండి. ఈ చపాతీలోకి కానీ జొన్న రొట్టె కానీ భలే ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంది. నచ్చని వాళ్ళు కూడా భలే తినేస్తారు ఫ్రెండ్. మా ఫ్యామిలీలో మా పిల్లలు మాత్రం కాకరకాయ అస్సలు తినరు, నేను ఒక్కదానే తినేస్తే. ఈ విధంగా చేసిన కాకరకాయ అంటే వాళ్ళ ఫేవరెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేసి తినని వాళ్ళకి తినిపించవచ్చు ఫ్రెండ్స్. మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.